ఈవేళ నువ్వే కాదు, ఇవాళ నీ మంత్రులు కూడా ఈరోజు కూడా కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఉన్నాడు. ఏదో సభలో చూశాను నేను, ఏదైతే మరి గుంటూరు యువతల ఇంట్లోంచి బయటికి లాగి కొడతాం, గుంటూరు అవతల బయటికి లాగి తలలు తెగ్గొడతాం అని చెప్పి కారుమూరి ఒక మాజీ మంత్రి వేళ మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే, అంటే ఆవు చేలో మేస్తే దూడ గట్టును మీద అన్నట్టుగా వీళ్ళ వ్యవస్థ అంతా కూడా అట్లా ఉంది. అంచేత ఇటువంటి కక్షలు, కేసులు, వేధింపులు, ఈ జరిగినటువంటి పాలన ఏదైతే ఉందో ఈవేళ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంచేత భవిష్యత్తులో మరి ఈ ఏ మాత్రం కూడా మార్పు లేనటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇంకా రాజకీయాలకే శాశ్వతంగా దూరం పెట్టేటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉంటుంది. ఆయన శాశ్వతంగానే బెంగళూరుకే పరిమితం చేసేటువంటి పరిస్థితి ప్రజలు కల్పిస్తారనేటువంటి విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన ఏదైతే ఈ యొక్క నంద్యాల నియోజకవర్గానికి సంబంధించి గతంలో కూడా నేను ఉప ఎన్నికలు జరిగినప్పుడు కూడా ఒక నెల రోజులు ఆ రోజు నేను కూడా శాసనసభ్యుడికి ఇక్కడ ఉన్నా. ఈ నంద్యాల మీద కూడా ఆ రోజు నుంచి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం. ఈ రోజు కూడా నంద్యాల అభివృద్ధి, ఈవేళ పట్టణం ఇంత సుశాలంగా డబల్ లైన్ రోడ్స్ ఇవన్నీ ఎక్స్టెన్షన్ ఇవన్నీ వైండింగ్ ఇవన్నీ వచ్చినాయి అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిందే తప్ప వీళ్ళు ఐదు సంవత్సరాల గత పాలనలో చేసింది ఏమీ లేనటువంటి పరిస్థితి. అందుకే ఏదైతే ఇప్పుడు రైతాంగం కూడా మరి ఫరూక్ గారు కూడా ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇరిగేషన్కి సంబంధించి ఏ సమస్య చెప్పినా మొన్ననే ఏదైతే వీళ్ళకి మరి ఈ యొక్క ఏదైతే ఈ యొక్క నంద్యాలకు సంబంధించి డ్రింక్ ఏదైతే సాగునీరుకు సంబంధించి ఇబ్బందులు వచ్చినటువంటి పరిస్థితుల్లో మరి అది ముచ్చుమర్రి నుంచి అదేవిధంగా హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి కూడా ఫరూక్ గారు అడిగిన వెంటనే మళ్ళీ మోటార్ని మళ్ళీ ఎక్కువ ఇప్పించి ఈ ఒక్క ఎకరం కూడా ఎండిపోనివ్వకుండా, ఒక్క రైతు కూడా నష్టపోనివ్వకుండా మరి ఫరూక్ గారి కోరిక మేరకు మేము ఆ యొక్క ముచ్చుమర్రి నుంచి హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి కూడా మేము వాటర్ కూడా అందించి పంటలను కాపాడినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడే ఇంకా కుందు నది మీద ఒక బ్రిడ్జు, అదేవిధంగా ఇంకొక ఒకటి రెండు ప్లేస్లో ఇంకా అక్కడ ఒక బ్రిడ్జు, అదేవిధంగా ఇంకా ట్యాంక్స్ వీటిని చిన్న చిన్న ఇష్యూస్ కూడా ఆయన దృష్టిలో పెట్టారు. ఖచ్చితంగా ఈఎన్సీ గారు అందరూ కూడా పరిశీలన చేసి నంద్యాలంటే ఒక మంచి నియోజకవర్గం, మంచి ప్రజలు, ఖచ్చితంగా ఫరూక్ గారు మంచి వ్యక్తి, అంచేత మంచి ప్రభుత్వంలో మంచి నియోజకవర్గానికి మంచి నాయకుడు ఫరూక్ గారికి మంచి చేస్తామని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటాం.